టీ20 ప్రపంచ కప్ ఇప్పుడు న్యూయార్క్లో కొనసాగుతోంది. అయితే న్యూయార్క్ పిచ్ ఇప్పుడు కాకలు తీరిన స్టార్ బ్యాటర్స్కు సైతం చుక్కలు చూపించేస్తుంది. బౌలర్లు అనుకూలంగా ఉన్నా కూడా ఈ డ్రాప్ ఇన్ పిచ్ అనూహ్యంగా బౌన్స్ అవుతూ బ్యాట్స్మెన్స్ను కన్ఫ్యూజన్లో పడేస్తోంది. 2 రోజుల క్రిందట ఇదే పిచ్ పై శ్రీలంక 77 పరుగులకు కుప్పకూలింది. ఆ తర్వాత ఐర్లాండ్ను భారత్ 96 పరుగులకే ఆల్అౌట్ చేసింది. ఇలాగా రకరకాలుగా ఈ పిచ్ ఆటగాళ్ళని ఇబ్బంది పెడుతోంది. అయితే ఇక్కడ మనం గనక గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు భారత్ పాక్ జట్లు కూడా ఇదే క్రమంలో బరిలోకి దిగుతున్నాయి. అభిమానుల్లో ఆందోళన నెలకొంది. ఐసీసీ మాత్రం అలాంటి ఆలోచనలు ఏమీ చేయలేనట్టు అని తెలుస్తుంది. ఎందుకంటే ఫ్లోరిడా లేదా టెక్సాస్ స్టేడియంలో మార్చాలన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. దాని గురించి ఆలోచన లేదు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో అనూహ్యమైన బౌన్స్ కారణంగా ఇరు జట్ల బ్యాట్స్మెన్స్ ఇబ్బంది పడ్డారు. అయితే రోహిత్ శర్మ భుజానికి స్వల్పమైన గాయమే రిటైర్డ్ హర్ట్గా వెనుతిరగాల్సి వచ్చింది. ఇక్కడ భారత జట్టును చాలా ఇబ్బంది పెడుతున్న మొదటి డేంజర్ సూచిక ఏదైనా ఉంది అంటే అది పిచ్. రెండోది ఏదైనా ఉంది అంటే అది టాస్. ఎందుకనంటే ఇక్కడ టాస్ కనుక మనం చూసుకున్నట్టయితే న్యూయార్క్ పిచ్లో తొలుత బౌలింగ్ చేసిన జట్టు 9 మ్యాచ్ల్లో విజయం సాధించింది. అంటే న్యూయార్క్లో జరుగుతున్న ప్రపంచ కప్ కూడా ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో ఎవరైతే టాస్ గెలిచి మొదట బౌలింగ్ తీసుకున్నారో వాళ్ళకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ టాస్ చాలా కీలకమైన డేంజర్ సూచిక. ఎందుకంటే టాస్ మన చేతుల్లో ఉండదు, అలాగే పిచ్ మన చేతుల్లో ఉండదు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని భారత జట్టు మ్యాచ్కి సిద్ధం అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం విజయాన్ని సాధించగలం.